వాళ్ళ పరిశ్రమలు దెబ్బతీయాలని ఆలోచన చేయరు అక్కడ.
హుహు.
ఈవెన్ కర్ణాటకలో కూడా అట్లాగే ఉంది, మన దగ్గర డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
ఈవెన్ అప్పుడు విభజన టైంలో, ఇప్పుడు కూడా.
హ్మ్.
కాబట్టి ఈ టైంలో మోడీ రావడం వల్ల ఒక భరోసా ఏంటంటే అమరావతి రాజధానిగా ఉంటుంది, ఇది ఫిక్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముక్కని నరేంద్ర మోడీతో మేము దీన్ని చట్టం చేస్తామని చెప్పించడంలో వీళ్ళు విఫలమయ్యారు.
యెస్.
విభజన చట్ట ప్రకారం మేము తీసుకొస్తాం దీన్ని, లేదంటే కనుక దీన్ని నోటిఫై చేస్తాం.
అంటే ఓన్లీ నోట్. హ్మ్.
ముందు అసలు వీళ్ళు నిన్న నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే నిన్ననే ఒక జీవో జారీ చేసేసి దీన్ని నోటిఫై చేస్తూ దీనికి ఆర్డినెన్స్ జారీ చేసేసి ఆర్డినెన్స్ని ముందే జారీ చేస్తే, ఇప్పుడు నిన్న క్వాంటమ్ సంబంధించినటువంటి సెంటర్ నిన్ననే ఎంఓయు అయింది, అదేదో ముందే కనుక ఇది కూడా చేసేసి ఆర్డినెన్స్ పెట్టేసి అవసరమైతే మొన్నటి అసెంబ్లీ సెషన్లో ఓకే చేసి ఉండాలి.
హ్మ్. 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 క్వాంటమ్ వ్యాలీ. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చేసేసి కేంద్రానికి పంపించేస్తే నిన్న నరేంద్ర మోడీతో అది ఇనాగ్రేషన్ చేపిస్తారనుకున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఏది మెట్రో మెగా సిటీగా నిన్న అనౌన్స్ చేస్తారని ఆశపడ్డాను నేను.
హ్మ్.
మొన్న నారాయణ గారు చెప్పారు కదా, 29 గ్రామాలు ఇట్లా కాదు, టోటల్గా మెగా సిటీగా అనౌన్స్ చేయడానికి బాబు గారు ఆలోచిస్తున్నారని.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న మెగా సిటీ ఏమన్నా అనౌన్స్ చేస్తారేమో అని ఆశపడ్డా, చేయలేదు.
అవును. హ్మ్.
అది నిరాశే.
హ్మ్.
గుంటూరు కృష్ణా జిల్లాలో కూడా అది నిరాశే.
హ్మ్.
ఎందుకంటే అవసరం అది కదా, నువ్వు ఇంకా 29 గ్రామాలని పట్టు కూర్చుంటే ఎట్లాగా?
హ్మ్. అవును.
29 గ్రామాల్లో ననవరాలు పెడతాను లేకపోతే క్వాంటమ్ వ్యాలీ పెడతానంటే ఇది మళ్ళీ భవిష్యత్తులో అన్రెస్ట్ కారణం అవుతుంది.
అవును.
అది ఇప్పటికన్నా మెగా సిటీ నిన్న చేసి ఉండాల్సి.
అంతే కదా! హ్మ్.
అయితే మోడీ రావడం వల్ల బెనిఫిట్ ఏంటంటే అమరావతి రాజధాని అక్కడే ఉంటుంది అన్నటువంటి నమ్మకం కలిగించారు.
హ్మ్.
Real estate.
హ్మ్.